గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వ అండతో సామాజిక మాధ్యమాల వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టిన వారి మెడకు పోలీసు కేసులు చుట్టుకుంటున్నాయి. కూటమి నేతలపై అసభ్యకర పోస్టులు, దుర్భాషలాడిన సినీ నటుడు పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డిపై పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులపై అభ్యంతరకర పోస్టులు పెట్టారంటూ టీడీపీ నేతలు చేసిన ఫిర్యాదులపై పోలీసులు కేసు పెట్టారు. వైసీపీ సామాజిక కార్యకర్త వర్ర రవీందర్ రెడ్డిపై అన్నమయ్య జిల్లా నందలూరు పోలీస్ స్టేషన్లో మరో అట్రాసిటీ కేసు నమోదైంది.
సామాజిక మాధ్యమాల వేదికగా విచక్షణ మరచి రెచ్చిపోయిన వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై అసభ్య వ్యాఖ్యలు చేసిన సినీ నటుడు, వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళిపై పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, కర్నూలు పోలీస్ స్టేషన్లలో కేసు పెట్టారు. సామాజిక మాధ్యమాల్లో లోకేష్, టీడీపీ నేతలను దుర్భాషలాడిన వ్యవహారంలోనూ పోసాని కృష్ణమురళిపై టీడీపీ నేతలు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు లోకేష్, అనితపై సోషల్ మీడియా వేదికగా దుర్భాషలాడిన సినీ నటి శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అనకాపల్లిలో తెలుగు మహిళా సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో సామాజిక మాధ్యమాల్లో శ్రీరెడ్డి ప్రవర్తించిన తీరు జుగుప్సాకరమని మహిళా నేతలు ఫిర్యాదులో పేర్కొన్నారు. అసభ్య పోస్టులపై విచారణ చేపట్టి శ్రీరెడ్డిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరారు. తెలుగు మహిళల ఫిర్యాదు మేరకు విశాఖ టూటౌన్ పోలీస్ స్టేషన్లోనూ శ్రీరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిపై మరో అట్రాసిటీ కేసు నమోదైంది. అన్నమయ్య జిల్లా నందలూరు పోలీస్ స్టేషన్లో వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డిలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే పులివెందుల పోలీస్ స్టేషన్లో ఈ ముగ్గురిపై కేసులు నమోదు కాగా ఏ వన్గా ఉన్న వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. తాజాగా సిద్ధవటం మండలానికి చెందిన దళితుడైన వెంకటాద్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అట్రాసిటీ కేసులు నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులపైన వర్రా రవీందర్ రెడ్డి అసభ్యకరమైన పోస్టులను సామాజిక మాధ్యమాల్లో పెట్టారు. వాటిని తొలగించాలని అడిగినందుకు కులం పేరుతో దూషించి రవీందర్ రెడ్డి బెదిరించాడని వెంకటాద్రి ఫిర్యాదులో పేర్కొన్నారు. సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టులను తొలగించాలంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని వర్రా బెదిరించినట్లు బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వర్రాపై జిల్లాలో పది వరకు I T act, B N S act కింద కేసులు నమోదయ్యాయి.